హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఎప్పుడు ఇదే మాట రొటీన్ అనుకుంటున్నారా? మరి అంతే కదా. ఇంతకీ బతుకమ్మ పండుగ ఎట్లా చేసుకున్నారు? మేమైతే ఎప్పుడు స్టార్ట్ చేయలేదు, ఇంతవరకు బతుకమ్మ చేయలేదు, ఇక స్టార్ట్ అయితే చేయలేదు. మరి చేద్దాం అనుకుంటున్నా, చేద్దాం అనుకున్నప్పుడల్లా షాప్లో పని ఇదే సరిపోతుంది. ఇంతకు మీరు ఎట్లా జరుపుకున్నారు అందరూ బతుకమ్మ పండుగ? మంచిగా జరుపుకున్నారా? ఈ వీడియో ఏంటంటే లాస్ట్ మొన్న పోయిన ఫ్రైడే రోజుది, ఆ రోజు తీసిన వీడియో అప్లోడ్ చేయడము, ఇంకా షాప్లో పని ఫుల్గా ఉంది, అందుకోసం కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడము. ఇంకా శుక్రవారం పొద్దున్నే చూడండి వర్షం అయితే ఆ తీరులో పడుతుంది. అసలు 2-3 రోజుల నుంచి ఫుల్ వర్షము ఆగకుండా పడుతూనే ఉంది. అసలు బట్టలు ఆరేయనికే లేదు, అసలు ఇంట్లో అంతా చిరాకు చిరాకుగా ఉంది. ఇంకా ఫ్రైడే మార్నింగ్ ఆల్రెడీ కొంచెం తగ్గిందని చెప్పి వాకిలి కడిగేసి ముగ్గు పెడదామని చూసేలోపు మళ్ళీ స్టార్ట్ అయింది. తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపం అయితే పెట్టుకున్నా ఫస్ట్. ఇంకా వంట గట్లా ఏం చేయలేదు, స్టవ్ క్లీన్ చేసుకొని వాకిలి కడుక్కొని ఫ్రెష్ అయ్యి ఇంకా స్నానం చేసుకొని దీపం పెట్టేసుకున్నా. దీపం ఫస్ట్ అయితే దీపం పెట్టుకుంటే ఇంకా అయిపోద్ది కదా పొద్దున్నే అని చెప్పి దీపం పెట్టుకొని ఇంకా చాయ్ పెట్టుకొని తాగిన కొంచెము పొద్దున్నే. ఇంకా ఎవరు లెగలేదు అప్పటికి. పండగ బట్టలు ఉన్నాయి, కొంచెం జల్దీ పోదామని ఇంకా చాయ్ అయితే పెట్టుకున్నా. జల్దీ పోదామనే పని కూడా తొందరగా చేసుకున్నా, కానీ వర్షం పడుతూనే ఉంది. ఇంకా రోజు టైం లాగానే లేటే అయింది, కానీ ఇంకా తొందరగా అయితే ఏం పోలేదు. ఇంకా చాయ్ తాగేసి వంట అయితే చేసిన.
ఇంకా చాయ్ తాగిన తర్వాత ఇడ్లీ పిండి కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం తినే సోడా, వంట సోడా ఉంటుంది కదా, అది కలిపేసుకొని ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసిన. ఇడ్లీ పెట్టేసిన, కొంచెం పల్లీలు కూడా వేయించుకున్న పచ్చడి చేద్దామని. అయితే షార్ట్ వీడియోలో చెప్పినా కదా ఆయిల్ లేకుండా చేస్తా అని చెప్పి, ఇక్కడ ఆయిల్ నేనేం అప్లై చేయలేదు. ప్లేట్లకు కూడా వాటర్తోని కడిగేసి పచ్చుకున్నప్పుడే మనం వాటర్తో కడిగిన ఎంబటే ఇడ్లీ వేస్తే మంచిగానే వస్తుంది. పల్లీలు కూడా ఆయిల్ లేకుండా ఏం లేకుండా వేయించుకొని పచ్చిమిర్చి పచ్చిగా వేసేసి మిక్సీలో 2 ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఉప్పు, కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టేసిన. ఇంకా అంతే, దాని పోపు గట్ల ఏం పెట్టాను. పల్లీ చట్నీ వేసి అసలు పోపే పెట్టాను నేను. పల్లీలు ఆయిల్లో కొంచెం వేగిస్తా కానీ ఈసారి ఆయిల్ కూడా వేసి వేగించలేదు, నార్మల్గా వేయించుకున్నాను. తర్వాత మిక్సీ పట్టేసుకున్న పచ్చిమిర్చి వేసి, చూసారు కదా వేయించుకున్న పల్లీలు వేయించినప్పుడు వీడియో. తర్వాత ఇంకా నేను కూడా టిఫిన్ చేసి అందరికీ టిఫిన్ పెట్టేసిన. తర్వాత టమాటా పచ్చడి చేసిన, పచ్చిమిర్చి టమాటా పచ్చడి. పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత టమాటా వేసి కొంచెం సాల్ట్ వేసి మూత పెడితే వాటర్ వస్తుంది, వాటర్ అనేది ఊరుతాయి అన్నమాట. కానీ ప్లేట్ పైన ప్లేట్లో వాటర్ వేస్తే ఇంకా మనం ఆయిల్ ఎక్కువ పట్టదనమాట, మంచిగా వాటర్లోనే ఉడుకుతుంది. టమాటాకి వస్తుంది కదా వాటరు, వాటితోనే ఉడుకుద్ది టమాటా. నైట్ పప్పుచారు ఉంది కొంచెం, అందుకోసం కొంచెం టమాటా చట్నీ అయితే చేసిన. ఇట్లా ప్లేట్లో పైన వాటర్ పెడితే మనకి కింద అడుగంటకుండా మంచిగా ఇట్లా వాటర్లో ఉడుకుతుంది అనమాట. వేరే వాటర్ వేసుకునే అవసరం లేదు, ఈ వాటర్తోనే మంచిగా ఉడుకుద్ది. టమాటా పచ్చడి అంటే ఇంకా మా ఇంట్లో మా ఆయనకు చాలా ఇష్టము, మేము అంతంతే. మళ్ళీ ఇదేంటి మిక్సీ పట్టొద్దు, రోట్లో నూరాలి. కానీ ఇప్పుడు రోట్లో నూరే అంత టైం లేదని చెప్పి ఇక పప్పు రుబ్బుకునేది ఉంటుంది కదా, పప్పు గుత్తి అంటాం మేము, మీరేమంటారు. పప్పు గుత్తితో మొత్తము నలిపేసిన. ఇట్లా మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో మనం రుబ్బుకున్నామంటే కొంచెం మెత్తగానే అవుతుంది, పర్లేదు. ఆ తొక్కలు తొక్కలు ఉంటేనే టేస్ట్ అంట. అయితే ఇక ఉడుకుతుంటే కొంచెం పసుపు ఉప్పు వేసిన, చెప్పిన కదా ఇందాక. మన ఇష్టం, ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, కొంచెం చింతపండు కూడా వేస్తారు. నేనైతే చింతపండు ఏం వేయలేదు. ఎల్లిగడ్డ జీలకర్ర ఇట్లా దంచుకొని కచ్చపచ్చగా అందులో వేసేసుకున్నా.
ఇంకా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో ఇట్లా రుబ్బుకోవడమే. ఉప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర, ఉడికేటప్పుడు పుదీనా ఉన్న వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్. ఇంకా కొత్తిమీర వేసుకున్నాను నేను, పుదీనా లేకుండే కొత్తిమీర వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా రుబ్బేసుకున్నా. ఇంక ఇది అనమాట చట్నీ. పప్పు గుత్తితో రుబ్బుకున్నా కూడా చూడండి ఎంత మెత్తగా వస్తుంది పచ్చడి. ఇట్లా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా ఉంటే అసలు బాగోదు. ఇది రోట్లో కూడా నూరలేదు నేను, పప్పు గుత్తితో చేస్తే ఇట్లా రుబ్బుతూనే అయిపోయింది. రోలు ఉంది, ఇప్పుడు అంత టైం లేదు చెప్పిన కదా. ఇది టమాటా పచ్చడి. ఇంకా దీనికి కూడా అసలు పోపు ఏం పెట్టను. ఇంకా నేనైతే తినేటప్పుడు వేడనంలో కొంచెం ఆయిల్ వేసుకొని తింటా. అంటే పోపు పెడితే ఇంకా మా ఆయనకు కూడా ఇష్టం ఉండదు, నార్మల్గానే తింటారు. అంటే ఆయిల్ వేసి వేయించినాం కదా పచ్చిమిర్చి ఇంకా టమాటా. నాకు అంతగా కావాలనుకుంటే కొంచెం వేడివేడి అన్నంలో అయినా చల్లన్నంలో అయినా చట్నీ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తినడం అలవాటు. ఓకే అండి, ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నట్టు అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. Thank you for watching.